హలో ఫ్రెండ్స్ నేను శరణ్యాని ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది ఇరవై రెండో భాగం చదువుకుందాం రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు ఆకాంక్ష అక్కడ న్యూస్ వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి వారి దగ్గర మైక్ తీసుకుంది అందరికీ నమస్కారం నాపై ఈ ఇంట్లో ఎంత తిరస్కారం ఉందో మీరందరూ గమనించే ఉంటారు కదూ అవును మా నాన్నగారు గోపాలరావు గారు అని చెప్పగానే అక్కడ కొంతమంది ఆశ్చర్యంతో బాధగా చూశారు అవును ఆకాంక్ష గ్రూప్ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఆయన అని చెబుతున్న అనుకోని విధంగా ఆకాంక్ష మాటలకు విక్రమార్క వెనక్కి తగ్గి ఒక అడుగు వేశాడు ఆయన హఠాత్తుగా సూసైడ్ చేసుకోవడం అనేది ఎంతో ఆశ్చర్యం ఎందుకంటే నా తండ్రి నాకు గురువు దైవం ఆయన వ్యక్తిత్వం పూర్తిగా తెలిసిన దాన్ని నేను అలా సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఆయనకి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు తను అలా సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి రావటానికి ఆయన ఆత్మాభిమానం దెబ్బతిని ఉండొచ్చు అందుకు ప్రయత్నాలు ఏవైనా జరిగి ఉండొచ్చు హత్యా ప్రయత్నం కూడా అయ్యి ఉండవచ్చు నేనేదో ఎందుకో పనికిరాని వ్యక్తిలా మాట్లాడుతున్నారు మావయ్య గారు అందుకనే మా నాన్నగారి గురించి నేను చెప్పుకోవాలనుకున్నాను మా నాన్నగారు నిన్న మొన్నటిదాకా ఎంతటి వారో మీకు తెలుసు అయితే ఒకటి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అన్ని రకాలుగా కూడా సమాధానం చెప్పుకునే రీతిగా ఆయన వ్యాపారాలు చేసి ధనాన్ని సంపాదించారు ఆయన బ్రతికి ఉన్నంత వరకు ఆస్తులు ఎన్నో ఉన్నా మేము అనుకోకుండా వ్యాపారపరంగా స్టేట్స్ వెళ్ళిన నాన్నగారు వచ్చి రావడమే సూసైడ్ చేసుకోవడం అనుకోకుండా ఆస్తులన్నీ కూడా జప్తు చేయడం జరిగింది విషయం తేలలేదు ఇంకా మనిషి ఉండగా అంత నీతి నిజాయితీ సంస్కారం ఉన్న వ్యక్తి మరణం వెనుక ఏ కారణం ఉంటుందో అన్నది ఇంకా తెలియలేదు నేను ఈ విషయం పట్ల కేసు కూడా పెట్టాను నాన్నగారు చనిపోవడమే మేము రోడ్డు మీద పడిపోయాము అంతటి అప్పులు నాన్నగారు ఎవరి కోసం చేస్తారు మనిషి ఉంటేనేనా విలువ ఆ మనిషి వ్యక్తిత్వం ఎవరికీ తెలియదా మా నాన్నగారు నన్ను మంచి వ్యక్తిత్వం గల అమ్మాయిగా పెంచారు ఆయన ఇచ్చిన సంస్కార జ్ఞానంతో నా కాళ్ళ మీద నేను నిలబడాలి నా కుటుంబాన్ని నా తండ్రి స్థానంలో ఉండి రక్షించాలనుకున్నాను నేను ఆ తర్వాత జరిగిన విషయాలు ఎక్కడికి వెళ్ళినా ఒక రోజుకు వస్తావా ఇంత డబ్బు ఇస్తాము ఇంకా ఎంతో హీనంగా మాట్లాడారు ఆఖరిగా అనిరుద్ గారి దగ్గరికి వచ్చాను ఆయన కూడా అలాగే అడిగారు కానీ నాతో కాసేపు మాట్లాడిన అనిరుద్ధ్ గారు పందం వేశారు అన్ని జరిగిన సంగతులు మొత్తం చెప్పింది ఆకాంక్ష అనిరుద్ గారి జీవితంలో ఎన్నో మంచి మార్పులు నా వల్ల వచ్చాయి భార్యాభర్తల బంధానికి ఉన్న విలువలు నా నుండి ఆయన తెలుసుకున్నారు ఆడది అంటే ఆయన మనసులో పాతుకుపోయిన భావం నీతో నాకు ఆ పని ఉందనే రేంజ్ నుంచి ఆడవాళ్లకు నమస్కరించే స్థితికి వచ్చారు నేడు అనిరుద్ గారు ఆయన పుట్టతో పుట్టుకతో జ్ఞానవంతుడు కానీ పెరిగిన విధానం తల్లిదండ్రుల కుటుంబ పద్ధతుల వల్ల ఆయన విధంగా అయ్యారు తన కన్నీరు పెట్టుకునేవారు తన బాల్యం ఎంతో చెప్పుకోలేని బాధతో లైంగిక వేధింపులతో ఇంకా రకరకాల బాధాకరమైన దృశ్యాల సమ్మేళనంతో జరిగిందని ఆయన కన్నీరు అయ్యారు తనకంటూ మరణం వస్తే వారి వల్లే వస్తుందని ఆయన అన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను అది ఎవరో మా మావయ్య గారు కూడా బాగా తెలుసు అందుకు కారణం కూడా నాకు తెలుసు మా ఇద్దరు యాక్సిడెంట్ జరగడానికి కారణం కూడా తెలుసు ఇంకా మరెన్నో తెలుసు కానీ ఇంటి కోడలిగా ఈ ఇంటి గౌరవం కాపాడడం నా ధర్మం ఇక నా మీద మా మావయ్య గారు చేసిన అభియోగాలకు కొడుకు దూరం కావడం కారణం పాపం కానీ నిరూపించుకునే రుజువులు నా దగ్గరే ఉన్నాయంటూ లాయర్ గారి దగ్గర ఉన్న కొన్ని ముఖ్యమైన పత్రాలు అవి చూపించి అనిరుద్ మాట్లాడిన మాటలు టేప్ రికార్డర్ని ఆన్ చేసింది అనిరుద్ మాటలు వినిపిస్తున్నాయి ఆకాంక్ష కళ్ళల్లో కన్నీరు పొంగిపోతుంది హాయ్ ఈ వాయిస్ రికార్డ్ బయటకు వచ్చిందంటే నేను ప్రాణాలతో లేను అని అర్థం నా పేరు అనిరుద్ ప్రస్తుతానికి నా భార్య అన్ని చెప్పి ఉంటుంది నా భార్య వల్ల నాకు ప్రాణగండం ఉండదు నాకెవరి వల్ల ప్రాణగండం ఉంటుందో మా నాన్నగారికి అమ్మకు బాగా తెలుసు నా భార్య వల్ల అస్సలు నిజమైన జీవితం అంటే ఏమిటో ఆనందం అంటే ఏమిటో సంస్కారమైన జీవితం అంటే ఏమిటో తెలుసుకున్నానంటూ ఆకాంక్షలు ఆకాంక్షతో పందెంలో ఓడిన వారు వీళ్ళు అంటూ వారి ముగ్గురితో కూడా మాట్లాడించాను వినండి అంటూ చెప్పాడు అనిరుద్ మొట్టమొదటి వ్యక్తి మాట్లాడుతూ పందెంలో తను ఉత్పలగా పరిచయం అయ్యింది తన ముఖం కూడా నాకు తెలియదు వయసులో ఉండే ఆకర్షణ వల్ల తన ముఖం చూడకపోయినా తను మరో విధంగా ప్రోత్సాహించపోయినా కూడా ఆమె మీద ప్రేమ కలిగింది ఐ లవ్ యూ అని చెప్పాను అంతే ఆ తర్వాత ఒక హోటల్కి రమ్మనడంతో అక్కడికి వెళ్ళాము అక్కడ అనిరుద్ గారు ఉన్నారు తన పెట్టిన పందం సంగతి చెప్పారు ఇది కేవలం పందం మాత్రమే అని ఆకాంక్ష ఒక గొప్ప వ్యక్తి అని తెలుసుకున్నాము అనిరుద్ గారి మాటల వల్ల కొందరు స్వార్థపరులు మా చేత రకరకాల మాటలు చెప్పించి లేనిపోని నిందలు ఆమెపై వేయించినా ఆమె మాత్రం దేవత లాంటిది మమ్మల్ని క్షమించాలి ఆమెలా మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను ఎందుకంటే అనిరుద్ గారి ప్రవర్తన ఎదివరకు ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా మంచిగా మారిదో మన అందరం చూస్తున్నాము అంత యాక్సిడెంట్ జరిగిన ఆకాంక్షకు తన భార్య స్థానాన్ని ఇచ్చారు అంటే ఆకాంక్ష వ్యక్తిత్వం ఎంత గొప్పదో తెలుస్తుంది పవిత్రంగా నాటకాలు వేస్తూ రహస్యంగా తప్పులు చేసేవాళ్ళు ఎంతో ముందున్న ఈ ప్రపంచంలో ఆకాంక్ష లాంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న అమ్మాయిని మెచ్చుకోక తప్పదు ఎంత పబ్లిక్గా నేను చెబుతున్నానంటే నా భార్యకు నిష్కలమశంగా ఆమె గురించి చెప్పాను తప్పేమీ లేదు కాబట్టి ఆ రోజు పార్టీలో అనవసరంగా వాగాను దానికి కారణం కొందరు స్వార్థపరులు ఇప్పుడు చెబుతున్నాను వినండి ఆకాంక్ష దేవత లాంటిది మాకు ఆమె ముఖాన్ని కూడా పందం పెట్టుకున్న కాలంలో మేము చూడలేదు అని ఉన్నది ఉన్నట్టు చెప్పాడు రామకృష్ణ మిగిలిన ఇద్దరు కూడా అలాగే చెప్పారు అవన్నీ అయిపోయిన తర్వాత అనిరుద్ మాట్లాడుతూ మచ్చలేని మనస్తత్వం సంస్కృరం సంస్కారం ఉన్న దేవత లాంటిది నా భార్య ఆకాంక్ష ఆమె వచ్చాకే నాకు సంస్కారం అంటే ఏమిటో తెలిసింది ఆడదంటే అమ్మవారి రూపమని తెలిసింది అప్పటి వరకు నీతో నాకు ఆ పని ఉందంటూ డైరెక్ట్గా అమ్మాయిలను నా పడగ్గదికి రప్పించుకునేవాడిని వాడిని ఇష్టపడిన వారితో మాత్రమే నేను ఎంజాయ్ చేశాను అంతే ఆకాంక్ష పరిచయం నాకు నా జీవితానికి ఒక మంచి దారి ఏర్పరిచిందంటూ అనిరుద్ షేర్ చేసిన మాటలు విన్నారు అందరూ విక్రమార్క గారికి మతి పోయింది వీడికి ఎన్ని తెలివితేటలు ఎలానూ ఎక్కడి నుండి వచ్చాయి ఎవరు సలహాలు ఇచ్చారు రిరకాటంలో పెట్టేశాడని అనుకుంటున్నారు ఆకాంక్షను రోడ్ మీదకు లాగాలని అందరిని పిలిపిస్తే చివరకు అది నా మీదకు ఊరితాడుగా బిగుసుకునేలాగా ఉంది అని ఒక క్షణం భయపడ్డాడు విక్రమార్క గారు రాయించిన లోయర్ నోటీసులు కూడా అందరూ చూడడం జరిగింది అంతే ఆకాంక్షను అన్నిటి మీద హక్కు ఉందని తెలుసుకున్నారు అందరూ గౌరవంగా చూశారు ఆకాంక్ష మాట్లాడుతున్న భర్త మరణం వెనుక అసలు కారణం తెలియాలి ఆయనను నేనే చంపానని అంటున్న విక్రమార్క గారు అస్సలు నేరస్థను తెలుసుకోవడానికి స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ను ఆయన నియమించాలి ఒక తండ్రిగా ఆయన గౌరవం నిలుపుకోవాలని చెప్పింది ఆకాంక్ష గోటితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం అన్నట్టు అయ్యింది తీగలాగితే డొంకంత కదిలిందన్నట్టు ఉంది నా పరిస్థితాన్ని కొంగు తిన్నట్టు అయిపోయాడు విక్రమార్క గారు అత్తగారు మధురమ్మ గారు ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు ఆ విషయం కూడా మా మావయ్య గారు కనిపెట్టాలని నేను కోరుకుంటున్నాను అన్ని విషయాలు కూడా పత్రికలకు టీవీ ఛానల్స్కు చేరేలాగా అందజేసింది ఆకాంక్ష అందరికీ తెలియాలన్నది ఆమె ఆలోచన భర్తను పోగొట్టుకున్న ఆమె తాలిబొట్టు తీసేయాలి కదూ అన్నారు అక్కడ కొందరు విక్రమార్క మనుషులు లేదు అనిరుద్ గారు తీయవద్దని నాతో మాట తీసుకున్నారని కళ్ళనీళ్ళతో చెబుతున్న ఆకాంక్ష మనసులో నా మన్ నా భర్త బతికే ఉన్నారు అది నాకు తెలుస్తుంది అనుకుంది ఆకాంక్ష మాట్లాడే విధానం అందరికీ ఆశ్చర్యంగానూ అద్భుతంగా అనిపించింది అప్పటి వరకు భర్తను చంపిన హంతకురాలుగా ముగ్గురు మగవాళ్ళతో పందం వేసుకుని ప్రేమలో పడేసి వారిని నమ్మించి ద్రోహం చేసిన నయవంచిక ఇంకా ఎన్నెన్నో చెప్పుకున్న వారంతా కూడా జ్ఞాన పైన ఆమె మాటలకు ఆశ్చర్యం అందరు అవును గోపాలరావు గారి బిడ్డకు జ్ఞానం అలాగే ఉంటుంది ఆయన భగవంతుడు లాంటి వారు అన్నాడు అక్కడ సీనియర్ రిపోర్టర్స్ అందరూ వాళ్ళ మాటలు విన్నారు నిజమే తనపై పడిన అభియోగాలన్నీ కూడా నిజం కాదని ఆమె అన్ని రకాలుగా నిరూపించుకున్నారు అంతేకాదు తన కుటుంబానికి ఏమచ్చ రాకుండా తనపై అన్ని నిందలు వేసిన తన మామగారి పైన ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేదు ఆమె కొడుకుపోయిన బాధలో ఆయన మా ఆయన అలా మాట్లాడారని చెప్పారు ఆకాంక్ష విలేకరులతో పైగా వాళ్ళ అత్తగారు కూడా కనిపించడం లేదని ఆకాంక్ష వేదన పడ్డారు ఇవన్నీ కూడా స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ గారికి అప్పగించమని చెప్పారు ప్రస్తుతానికి విక్రమార్క వంశంలోని ఆ ఇంటి కోడలు గారు తన యొక్క గొప్ప స్థానాన్ని తెలుసుకుని అందుకు తగ్గట్టుగానే గౌరవప్రదంగా మాట్లాడారు అందరినీ గౌరవించారు ఎవరిని చిన్నగుచ్చలేదు ఆమె ఓర్పుగా ఏమాత్రము తన మానసిక పరిస్థితిని ఉద్రేకపరచుకోకుండా ఉన్న భయంకరమైన సిచ్యువేషన్లో కూడా ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ తన భర్త గురించి అలాగే తన అత్తగారి గురించి వివరాలు సేకరించాలని రిపోర్ట్ చేయడం మంచి విషయం అప్పటికప్పుడే టీవీలో వార్తలు మారుమోగిపోయాయి విక్రమార్క గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత అనిరుద్ గర్ భార్య తనకు తానుగా ఇచ్చిన స్టేట్మెంట్స్ అంటూ తన భర్త బ్రతికే ఉన్నారు ఆయన ఆచూకీ తెలియాలని తన అత్తగారి విషయం ఆమె ఎక్కడికి వెళ్ళారు ఎక్కడున్నారో తెలియదు బయటకు రాలేదు ఆమె ఎక్కడుందో తెలియలేదని తన మామగారి ద్వారా స్పెషల్ ఆఫీసర్లకు అప్పగించాలని ఆమె కోరడంలో ఆమెలోని పరిపూర్ణమైన చక్కటి వ్యక్తిత్వం అందరికీ తెలిసింది ఆమె పైన పడ్డ నిందలే ఒకటి నిజం కాదని రుజువులతో సహా ఆకాంక్ష భర్త అనిరుద్ధ్ గారు స్వయంగా తానే చెప్పారు అంతేకాదు ప్రేమ నాటకంలో పాత్రధారి అయిన రామకృష్ణ వారితో కూడా అన్ని విషయాలు మాట్లాడించి తన భార్య స్వచ్ఛమైన మనసు కలిగినది అని నిరూపించారు అనిరుద్ గారు నిందించడం నోట్ నిందించిన వారి నోటితోనే వారు ఆకాంక్ష గారు చాలా గొప్ప వ్యక్తి అని పొగుడుతూ ఉన్నారు ఇప్పుడు తెలియాల్సింది అసలు అనిరుద్ గారు ఉన్నారా లేరా ఉంటే ఉన్నారు ఎవరైనా ఆయనను కిడ్నాప్ చేశారా లేకపోతే ఒకవేళ మరణించి ఉంటే అన్న శవం ఎక్కడ ఉంది ఆయన చావుకి కారణం ఎవరు ఈ విషయాలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో మా స్పాట్ న్యూస్ ఛానల్ తప్పకుండా తీరుతుందని ప్రేక్షకులకు ప్రేక్షకులకు హామీ ఇస్తుంది సదరు ఆ టీవీ యాంకర్ కనపడకుండా పోవటానికి నాలుగు గంటల ముందు మధురమ్మ గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలిశారన్న వార్తలు తెలుస్తున్నాయి మధురమ్మ గారు స్నేహితుల కోసం వెళ్ళేటప్పుడు ప్రత్యేకంగా వాడే కారుల్లో వెళ్ళారు అని మధురమ్మ గారు వెళ్ళిన అడ్రస్ మొత్తం కూడా టీవీలో వార్తలుగా చెప్తున్నారు ఆ వార్తలు చూస్తున్న ఒక వ్యక్తి సంతోషంగా ఖచ్చితంగా ఇలాగే జరగాలనుకున్నానని ఆనందంగా నవ్వుతున్నాడు ఆకాంక్ష తల్లి తమ్ముడు కూడా వార్తలను అందరితో పాటు చూసి ఆనందించారు అక్క చేస్తున్న తెలివైన పనులు చాలా గొప్పగా ఉన్నాయి అమ్మయ్యా ఇన్నాళ్ళక్కపై వచ్చిన నిందలు బావగారు తను స్వయంగా మాట్లాడి మరీ రికార్డ్ చేసి ఇచ్చి వెళ్ళారంటే ఆయనకు అక్క పట్ల ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది అనుకున్నాడు ఆనందంగా అన్వేష్ ఆకాంక్ష తను ఆఫీస్కి వెళ్ళి అనిరోజు చైర్లో కూర్చుంది అప్పుడు అక్కడున్న సాజి చాలా కోపంగా చూశాడు నమస్తే మిస్టర్ సాజిత్ కూర్చోండి అన్నది ఆకాంక్ష నువ్వు చెబుతున్న నువ్వు చెబితే కూర్చుని అంత కర్మ నాకైతే పట్టలేదు అన్నాడు ఎగతాళిగా రండి దుర్గా మీరు కావాల్సిన విషయాలు సేకరించుకోండి అంటూ స్పాట్ టీవీ వార్తలు వాళ్ళని పిలిచింది ఆకాంక్ష అంతలోనే సాజిత్కి ఫోన్ వచ్చింది ఒళ్ళు దగ్గర ఉంచుకుని మాట్లాడు టీవీ వాళ్ళు వచ్చి ఉన్నారని సాజిత్ బ్రదర్ ఫోన్ చేశాడు ఆఫీస్లో ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్ష ఆగమనకు వారికి ఎంతో ఆనందం కలిగించింది అని అందరూ సంతోషంగా చెప్పుకున్నారు అలాగే అనిరుద్ధ్ గురించి కూడా తప్పకుండా తెలుసుకోవాలని వినవించుకున్నారు వార్తలు చూస్తున్న విక్రమార్కకు ఒళ్ళు మండిపోతుంది ప్రతి విషయాన్ని పబ్లిక్ చేస్తుంది ఎందుకు ఈ ఆకాంక్ష ఎంత తెలివిగలది అంటూ కుంగు తిన్నాడు ఫోన్ చేశారు విక్రమార్క మొదటి మన బంధించమని చెప్పిన వాళ్ళకు ప్రస్తుతానికి ఆమెను ఏమి చేయవద్దు పోలీసుల వరకు వెళ్ళింది పైగా పబ్లిక్ అయిపోయిందని వార్నింగ్ ఇచ్చారు విక్రమార్క ఆ ఫోన్ ట్రాప్ చేశారు పోలీస్ వాళ్ళు ఆఫీస్ అంతా కూడా టీవీలో ఎక్స్పోజింగ్ చేసి ఎంప్లాయీస్ వాళ్ళను పరిచయం చేసి వర్క్ విధానం అని చెప్పి అనిరుద్ధి యొక్క గుణాన్ని వారిని వారి టీవీ వాళ్ళతో పెంచుకునేలా చేసింది ఆకాంక్ష ప్రస్తుతానికి ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది అది పంపాల్సిన బాధ్యత అనిరుద్ధికి ఉంది లేకపోతే ఆకాంక్ష గారని ఆఫీస్లో అందరూ చెప్పడంతో అది రికార్డ్ చేసుకుని వెళ్ళిపోయారు టీవీ వాళ్ళు ఆకాంక్ష హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఒక పోగన్ ట్రీట్మెంట్ చేయించుకుంది అక్కడ నుంచి మధురమ్మ గారు ఎక్కడికి వెళ్ళారని ఆరా తీస్తే డ్రైవర్ నన్ను రావద్దన్నారమ్మా నన్ను రావద్దన్నారు ఆమె ప్రతాప్ సింహ గారిని కలవటానికి వెళ్ళినప్పుడు నన్ను రావద్దంటారని చెప్పాడు ప్రతాప్ సింహానా అన్నది ఆశ్చర్యంగా ఆకాంక్ష అవునక్క అని అన్నారు అందుకే ఒక అనుమానం చెప్తున్నానక్క అందుకే ఒక అనుమానం చెప్తున్నానక్క ప్రతాప్ సింహ గారి లాగా అనిరుద్ గారు కూడా ఉంటారు ప్రతాప్ సింహ మధురమ్మ గారు కాలేజ్ నుండి ప్రేమించుకున్నారు అందుకే విక్రమార్క గారికి కోపం అని చెప్పుకుంటారని సైలెంట్గా చెప్పాడు అవును పని వాళ్ళకు వాచ్మెన్లకు అక్కడ ఉండేవారికి తెలిసిన రహస్యాలు ఇంట్లో ఉండేవారికి తెలియవన్ కొందరు పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో అంతే కొన్ని విషయాలు వారి నాశనం నాష్టమైపోతాయి మరికొన్ని విషయాలు బయటకు వచ్చాయి ఆకాంక్ష పోలీసులకు డ్రైవర్ చెప్పిన విషయాలను షేర్ చేసింది ఇన్స్పెక్టర్ భాస్కర్ వెళ్ళారు ప్రతాస్ ఇంటివైపు తన సిబ్బందితో ఆశ్చర్యం అక్కడ ఏదో ఫైర్ యాక్సిడెంట్ అయినట్టు కనిపిస్తుంది అనుకుని అక్కడున్న ఫైర్ ఆఫీస్కి ఫోన్ చేశారు భాస్కర్ అవును జరిగిన మాట వాస్తవమే మేము వెళ్ళి మంటలు ఆర్పి వచ్చాం సార్ అని వాళ్ళు చెప్పారు అప్పుడు అక్కడెవరున్నారంటూ ప్రశ్నించారు భాస్కర్ ముందుగా మంటలు పైన ఉండేసరికి పై వరకు చూసి పని చూసుకున్నాము కానీ ఒక గదిలో నిండి కిందకి దారి ఉంది అక్కడ ఒక మనిషి ఉన్నారన్న సంగతి గమనించలేకపోయాము లోపల అరుపులు వినిపించాయి మేము కిందకు వెళ్ళి కూడా అన్నీ పరిశీలిస్తూ మంటలను ఆర్పుతూ ఉన్నాం కానీ అక్కడ అర్చన వ్యక్తి ఎవరూ కూడా కనిపించలేదని అక్కడ ఉన్న ఫోటోలు తగలబడే ముందే వీడియో తీయమని ఇలా పోలీస్ కేసు అవుతుందని రికార్డ్ చేసి ఉంచండి సార్ అని కూడా అన్నీ కూడా వీడియోలో పడ్డాయని చెప్పారు ఫైర్ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు కేసు సంగతి అసలు విచిత్రంగా ఉంటుంది కేసు తేలిపోతుంది అనిపిస్తుంది కానీ అంతలోనే ముడి బిగించుకుని తయారవుతుంది జరిగిన విషయాలు ఆకాంక్షకు షేర్ చేశారు భాస్కర్ గవర్నమెంట్కి ఎన్నో ఫండ్స్ ఇచ్చే అనిరుద్ మీద ఎంతో శ్రద్ధ ఉంది అందుకే ప్రత్యేకంగా ఆయన కేసు విషయాన్ని టేకప్ చేస్తున్నారు పోలీసులు ఎక్కడే చిన్న విషయాన్ని కూడా వదలడం లేదు ఎక్కడ జాడ తెలియడం లేదు సముద్రంలో అనిరుద్ బాడీ ఏమై ఉంటుంది అని గజఇతగాలతో వెతికించారు మోటార్ బోట్ మీద కొందరిని పంపించి రకరకాల ప్రయత్నాలు చేశారు ఫనీంద్ర వార్తల్లో ఆకాంక్ష గురించి చూసి సంతోషపడ్డాడు అదే కరెక్ట్ అటువంటి ముసుగులో గుద్దులాటలాడుతూ మనుషుల ప్రాణాలతో చెలగాటమాడే వాళ్లను వీధిలోకి లాగి పిచ్చ కుక్కను కొట్టినట్టు కొట్టాలి లేకపోతే రారు బయటకి ఇటువంటి పెద్దవాళ్ళు ఇప్పుడైతే కొడుకుని చంపాలనుకున్నాడో అప్పుడే విక్రమార్క గారి విలువ పాతాలానికి దిగజారిపోయింది ఫనీంద్ర ఎంతో బాధపడుతున్నాడు అసలు ఏమైంది ఇది ఫ్రెండ్స్ ఇవాల్టీ ఎపిసోడ్ మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న పోస్టివ్ థౌస్టెన్ బై శ్రీ కొమ్మనాపల్లి గణపతిరావు గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఉంటాను